నిమిషము ఆయన ఎక్కడ ఆపత్తుంటే, ఎక్కడ ఆయన అవసరం ఉంటే అక్కడ పోయి అక్కడ ధర్మాన్ని రక్షించి అందరికి సాయం చేసిండు. అదే రకంగా ఇక్కడ మీరు విచ్చేసిర్రు. ఇప్పుడు ఈ రోజులలో ఈ కంప్యూటర్ యుగంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పనిచేస్తేనే బతికే ఆ రకంగా ఖర్చులైనాయి. ఇలాంటి సమయంలో కూడా ఒక పది పదిహేను రోజులు, పదిహేను నుంచి ఇరవై రోజులు మీ కుటుంబాల పనులు పక్కబెట్టి ఈ యొక్క గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాడు చూడు మీరు, మీ అందరిని నేను పాదాభివందనం తయారు చేస్తున్నాను. అయితే దురదృష్టవశాత్తు మన పెద్దలు చెప్తుంటారు, ఏ ఒక్క వ్యవస్థలైనా ఒక మనిషిలైనా ఒక సంస్థలైనా చెడ్డది చెడు అనేది తక్కువ ఉంటుంది, మంచి ఎక్కువ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు చెడే రోడ్డు మీదకి వస్తుంది, మంచి ఏమో సంధిలు ఉంటుంది అంటారు మన పెద్ద మనుషులు. అట్లా ఈ యొక్క గణేష్ నిర్వాహకుల విషయంలో కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి, అవి లేవని కాదు, మనం సరి చేసుకోవాలి. మంచి కూడా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఆ ఇరవై రోజులు మీరు మీ యొక్క పనులను పక్కబెట్టి ఈ గణేష్ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ఉత్సవంలో పాల్గొంటారంటే అది మామూలు విషయం కాదు. ఆ రోజు ఈ యొక్క గణేష్ ఉత్సవ సమితిని ప్రారంభించినటువంటి కీర్తిశేషులు బాలగంగాధర్ తిలక్, అసలు మనకు స్వతంత్రం ఎందుకు పోయింది? స్వతంత్రం వస్తుంది కానీ మళ్ళీ అది ఉంటుందా? అసలు స్వతంత్రం ఎందుకు పోయింది అనే ఆలోచన వచ్చింది ఆ మహానుభావునికి. వచ్చి ఏం చేసిందంటే, మనం ఈ కులాలు మతాలు ఇట్లా విడిపోతున్నాం మనము, అసలు అది కాదు, మన దేశంలో అందరం మనం అందరం ఒకటే, మనం అందరం ఒకటే కుటుంబము, కులాల మతాల మతాలకు అతీతంగా మనందరం సోదర భావాన్ని పెంపొందించనీకి, దేశభక్తిని పెంపొందించనీకి ఆ మహానుభావుడు ఈ యొక్క గణేష్ ఉత్సవాలను తీసుకొచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు మిత్రులారా. ఆ యొక్క కార్యంలో ఉన్న మనం మామూలు కార్యం కాదు. ఆ రోజు ఆ మహానుభావుడు బాలగంగాధర్ తిలక్ ఈ యొక్క ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి మేమంతా ఒకటే, మేమంతా భారతమాత పుత్రులము, భారతదేశ సంతతి మాదంతరిది అనే ఒక భావన నిర్మాణం చేసి ఈ దేశం మీద అభిమానం తీసుకురానికి మనమంతా ఒకటే అనే భావన నిర్మాణం చేయడానికి ఆ మహానుభావుడు ఈ పండుగను తీసుకొచ్చిండు. ఆ పండుగను మీరు నిర్వహిస్తున్నారు, అది మామూలు విషయం కాదు. ఆ మహానుభావుని యొక్క అడుగుజాడలు, ఆయన యొక్క ఆయన ఏదైతే కలలు కన్నాడో ఆ కలలను మీరు నిరూపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. మనందరం తెలుసు, మన యొక్క తెలంగాణ ప్రాంతంలో, మన యొక్క భారతదేశంలో, మన సౌత్లో ఉన్నటువంటి అయ్యప్ప దీక్ష తెలుసు మీకు. ఈరోజు తెలంగాణలో అయ్యప్ప దీక్షలు ఎంత ఎంత మంచి పద్ధతిగా చేస్తారంటే కేరళ వాళ్ళు కూడా తెలంగాణ హైదరాబాద్ స్వాములు అంటే చాలా అభిమానిస్తారు. ఆ రకంగా వాళ్ళు అంత నిష్ఠతో ఉంటున్నప్పుడు మనము ఈ యొక్క గణేష్ నిమజ్జనము, గణేష్ యొక్క ఉత్సవాల యొక్క నిర్వాహకులను కూడా ఒక పది రోజులు పదిహేను రోజులు ఒక నిష్ఠ మీద ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి నా సలహా. మనందరము ఖచ్చితమైన ఒక అంకుటమైన దీక్ష తీసుకొని ఆ పదిహేను రోజులు మనం ఖచ్చితంగా ఏంది నాన్ వెజ్ తినకుండా, అందరము ఇక మందు అసలు ఏం లేకుండా, కూల్ డ్రింక్స్ కూడా తాకుండా ఆ యొక్క భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటా మనం ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటే మనకు ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, మనము సమాజంలో కూడా మన మీద ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది.
మనము గణేష్ నిమ గణేష్ ఉత్సవాలలో మనం మన పెద్దలు మనకు ఏదైతే ఇచ్చిర్రో, ఏది సర్వే జన సుఖినో భవంతు అని చెప్తారు మన భారతీయ సంస్కృతి. అంటే అందరూ మంచిగా ఉండాలనే కోరుకునే ధర్మం ప్రపంచంలో అది కేవలం హిందూ ధర్మము, భారతదేశమే. కాబట్టి మనందరం కూడా అవతల వాళ్ళకి ఇబ్బంది కలగలేదు. ఉదయం ఎన్ని గంటలు పెడతాము భక్తి పాటలు, సాయంత్రము ఆరు నుంచి పది గంటల వరకు మన కార్యక్రమాలు పూర్తి చేసుకుందాం. మ్యాక్సిమం అందరూ భక్తి పాటలనే, ఆ భక్తి పాటలే ఉంటట్టు చూసుకోవాలి అక్కడ ఆ గణేష్ మండపాల దగ్గర. అదేవిధంగా మన యొక్క భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి కూచిపూడి, భరతనాట్యము, లేకపోతే మన సింధు కళాకారులు ఉన్నారు. ఈరోజు మన భారతీయ సంస్కృతిలో, మన తెలంగాణ సంస్కృతిలో మన యొక్క మన యొక్క ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళ యొక్క భారతీయ సంస్కృతి నిలబెట్టిరు. ఆ రోజు రామాయణ మహాభారత కథలను, ఎల్లమ్మ పోషమ్మ కథలను, పరశురాముని కథలను వాళ్ళ యొక్క ఆటల ద్వారా అలా అలా గొప్ప వ్యక్తుల యొక్క జీవితాలను మనకు నేర్పించినటువంటి ఆ కళలు ఉన్నాయి. అటువంటి కళలను తీసుకొద్దాం. ఈ సినిమాలు ఈ రకంగా వేరే వీడియో అసంటి కాకుండా మన భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి విషయాలను ప్రజల ముందు ఉంచితే మనకు ఏదైనా మంచిని ఒప్పుకుంటారు. కానీ దానికి పిల్లి గంట కర్తలు కావాలి. వాళ్ళ అవతలను చూసి మనం అదే అవుతుంటాము. మనం మంచిది మంచిని ఎవరైనా స్వాగతిస్తారు. దాన్ని నిర్వహించనీకి మనం ఒక కొద్దిగా ఖచ్చితంగా అడిగేస్తే దానికి మంచి మద్దతు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు తొమ్మిది రోజులు పెడతారా, పది రోజులు పెడతారా, పూర్తి భక్తిభావం వస్తాడు చూడండి. మీ కాలనీ ఉంటే కాలనీలా, ఒక గ్రామం ఉంటే గ్రామంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ పూజలో ఇన్వాల్వ్మెంట్ చేద్దాం. దానికో కమిటీ వేద్దాం. కేవలం ఆ పది రోజులు ఇగో ఈ ఫస్ట్ వాడ ఒక ఒకటో ఒకటి నుంచి వంద ఇండ్లు ఆ రోజు వచ్చి పూజ చేయాలి. తర్వాత వంద నుంచి రెండు వందల ఇండ్లు రెండో రోజు పూజ చేయాలి. ఇట్లా దానికి ఒక ఐదు మంది కమిటీ దానికి వాళ్ళు పనిచేస్తారు అదే విషయంలో. అట్లా ఊరేగింపు ఆ ముగింపు రోజు దాన్ని మొత్తం నిర్వహణ సంబంధించినటువంటి కమిటీ వేసుకోవాలి ఉన్న ఇరవై మందిలో. ఇట్లా వేసుకొని చేస్తే పని విభజన జరుగుతుంది, పని కూడా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది, కార్యక్రమాలు కూడా మంచి అందంగా ఉంటాయి, ప్రజలలో కూడా మనకు మంచి అదేంది మద్దతు మద్దతు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా మనకు తెలుసు ఈ రోజులల్లా చిన్నపిల్లలు ఫోన్లల్లా టీవీలల్లా నిమగ్నం అయిపోయారు. కానీ ఈ యొక్క భగవంతుని పుణ్యాన ఈ రోజు ఆ పిల్లలు ఆ వినాయకుని యొక్క కార్యక్రమంలో పది రోజులు మంచిగా ఆ పిల్లలకు పది మందితో ఎట్లా మాట్లాడాలి, ఒక పెద్ద ఆయనకు నమస్కారం ఎట్లా పెట్టాలి, ఆయన దగ్గర చందా ఎట్లా అడగాలి, అదేవిధంగా ఆ స్టేజ్ ఎట్లా వేయాలి, తర్వాత ఆ కార్యక్రమంలో వస్తున్నప్పుడు బయట వాళ్ళకు పోయి ప్రసాదం ఎట్లా పెట్టాలి, ఇట్లా మనం ఒక కళలు నేర్పించినట్టయితే ఆ చిన్నపిల్లలకు. దురదృష్టవశాత్తు ఈ రోజులలో ఐఏఎస్ చదివిన వాళ్ళు కూడా, పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా సమాజంతో లింకు లేకపోవడం ద్వారా వానికి ఏదైనా చిన్న బాధ వస్తే వాడు ఉరి పెట్టుకొని వస్తుండు, ఏదో సూసైడ్ చేసుకుంటుండు. ఈ విధంగా మన పెద్దవాళ్ళు మనకు ఈ పండుగలు పెట్టిర్రు పూర్వకాలం నుంచి. ఈ పండుగల ద్వారా మనకు తెలియకుండానే మనం పది మంది దీనిలో కలిసిపోతాం, చిన్నంతో పెద్దంతో కలిసిపోతాం.
ఏ- ఈయన ఆ కులము, ఆయన ఈ కులము, ఈయన ఆయన ఈయన అనే భావన ఉండదు. మేమంతా ఒకటే అనే భావన నిర్మాణం అవుతుంది. మనకు తెలుపుకుంటేనే అలవాటు వస్తుంది ఈ పండుగల ద్వారా. ఆటలు పండుగలు మన పెద్ద మనుషులు పెట్టింది అందుకే మనందరి లోపల మనకు తెలియకుంటున్న ఒక మంచి గుణాలు వస్తున్నట్టుగా మన పెద్దవాళ్ళు నిర్మాణం చేసిర్రు. ఈ విధంగా చిన్నపిల్లలు ఏదైతే వినాయకులలో చిన్నపిల్లల్ని ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చేస్తే వాళ్ళు మంచి విషయాలకు వాళ్ళు మంచి నేర్చుకోనికి అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరం కూడా చిన్నపిల్లలు వినాయకుని పెట్టిన దానికి మనం పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం. దురదృష్టవశాత్తు ఈసారి ఇప్పుడు పిల్లలైతే మొత్తం ఫోన్లకే అంకితమయ్యారు. కాబట్టి ఆ పిల్లలను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ చేస్తే పిల్లలు ఒక మంచి మార్పు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మనము ఒక భక్తి భావనతోనే ఈ యొక్క ఈ నవ ఈ తొమ్మిది రోజులు కానీ పది రోజులు కానీ మీరు ఎట్లా పెడుతున్నారో మీ మీ వినాయక మంటపాల దగ్గర ఏ అయితే సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ఏ.